వృషభ రాశి వారికి కలలో కూడా ఊహించని మార్పులు. మీరు ఈ వీడియోని అస్సలు మిస్ కాకుండా చూడాల్సిందే. నవంబర్ నెల 17, 18 తేదీల్లో స్వీట్లు పంచడానికి సిద్ధంగా ఉండండి. వృషభ రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, వీరి జీవితంలో ఎటువంటి శుభకార్యాలు కలగబోతున్నాయి, నవంబర్ నెల 17, 18 తేదీల్లో వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాల గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో క్లియర్గా తెలుసుకుందాం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. సిద్ధాంతి గారి ఫోన్ నంబర్ 8121913664. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
ఈ సమయం వృషభ రాశికి చెందినటువంటి వారికి అంతా కూడా వీరు కోరుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. మీదైన రంగంలో పట్టుదల, ఏకాగ్రత మిమ్మల్ని విజయం వైపు నడిపిస్తుంది. ముఖ్యమైన పనులను ప్రారంభించే ముందుగా కుటుంబ సభ్యుల యొక్క అంగీకారం తప్పనిసరిగా ఉండాలి. గణపతిని స్మరిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. మీ మీ రంగాల్లో విజయాలు సాధిస్తారు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఉన్నాయి. మీ చిత్తశుద్ధి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అవసరాలకు పనులు పూర్తి అవుతాయి. వ్యాపారంలో లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. శుభవార్త మీ ఇంట ఆనందాన్ని నింపుతుంది. అనవసర విషయాల్లో సమయాన్ని వృధా చేయకుండా ఉండాలి. ముఖ్యమైన వ్యవహారాలలో మృదు సంభాషణ అవసరం. ఆర్థిక అంశాలలో అభివృద్ధి సాధిస్తారు. స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఇష్టదేవతారాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరు కోరుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. మీరు ఇప్పటి వరకు కూడా ఏవైతే సమస్యలతో బాధపడుతూ ఉన్నారో ఆ సమస్యలన్నిటికీ కూడా చక్కటి పరిష్కారం కూడా లభిస్తుంది. విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, వైవాహిక జీవితపరంగా కూడా మీ జీవితంలో అన్నీ కూడా శుభ పరిణామాలు అయితే ఈ సమయంలో కనిపిస్తున్నాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. వీరి జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రాజభోగాలను వీరు అనుభవిస్తారు. మీరు కోరుకున్నట్లుగా అన్నీ కూడా పూర్తి అవుతాయి. మీ వైవాహిక జీవిత పరంగా కూడా అంతా అనుకూలమైనటువంటి సమయంగా ఉంటుంది. అయినా సరే మీరు కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాలండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి వీరి జాతకరీత్యా చూసుకున్నట్లయితే ఈ సమయం ఆర్థికంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలు కూడా మీకు కనిపిస్తాయి. అయితే మీ ఖర్చులు కూడా పెరుగుతాయి. వినోదం, పిల్లల యొక్క ఆరోగ్యం, అప్పులు తీర్చడం వంటి వాటికి మీరు ఎక్కువగా డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. వాహనాలు లేదా ఇళ్లపైన కూడా మీరు ఖర్చు పెట్టాలి. ఈ సమయం పెట్టుబడులు పెట్టడం మాత్రం మంచిది కాదు. పెట్టుబడులు పెట్టే ముందుగా బాగా ఆలోచించి నిపుణుల సలహాలు తీసుకోవడం మేలు. ఈ సమయంలో మీ ఆరోగ్యం చక్కబడుతుంది. మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. మీరు మరింత శక్తివంతంగా మారుతారు. కుటుంబ విషయాల్లో ఈ సమయం కొంత సవాలుగా మారుతుంది. పిల్లలు, కుటుంబ సభ్యులతో తక్కువ సమయం కాలాన్ని గడపాల్సి రావచ్చు. దీని కారణంగా వారు కొంత నిరాశ చెందవచ్చు. ఈ రాశి వారికి వ్యాపారం సామాన్యంగా ఉంటుంది. మీరు ఎక్కువగా పెట్టుబడులు పెట్టినా సరే రాబడి తక్కువగా ఉండవచ్చు. కాబట్టి పెట్టుబడులు పెట్టే ముందుగా బాగా ఆలోచించి పరిశోధన చేయడం చాలా ముఖ్యమండి. అవసరమైతే ఆర్థిక నిపుణుల సలహాలు తీసుకోవడం కూడా మేలు. ఈ నెల మూడో వారంలో వ్యాపార భాగస్వామితో అపార్థాలు కలగవచ్చు. ఇటువంటి సమయాల్లో ఓర్పుగా, ప్రశాంతంగా వ్యవహరించడం ముఖ్యం. వారితో వాదనలు నివారించడానికి ప్రయత్నం చేయండి. సమస్యలను చర్చల ద్వారా పరిష్కరించుకోవడానికి ప్రయత్నాలు చేయండి. ఈ నెల విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే పెద్దలు, ఉపాధ్యాయుల నుండి మద్దతు కూడా మీకైతే లభిస్తుంది. వారి సలహాలు, ప్రోత్సాహం మీకు చదువులో ముందుకు సాగడానికి సహాయపడతాయి. కోరుకున్న సంస్థల్లో ప్రవేశం కూడా లభిస్తుంది. అయితే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం ఎక్కువగా కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా జరుగుతుంది. సమయం అంతా కూడా మీకు అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించి ఉన్నారో వారు వృషభ రాశికి చెందుతారు. వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ వృషభ రాశి వారికి మూల సూత్రాలుగా చెప్పవచ్చు. వృషభ రాశి వారు దయా, దాన గుణము, క్షమా గుణమును కలవారుగా ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి యొక్క అభిప్రాయములు మార్చుటకు ఎవరికీ కూడా సాధ్యం కాదు. ఈ రాశి వారు చాలా ఆనందంగా వారి జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైన వస్తువులు సేకరించడానికి అభిరుచిని కలిగి ఉంటారు. అందువలన ఎంతో ధన వ్యయం కూడా చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని కోరుకుంటూ ఉంటారు. ఏ పని కూడా అందమైన అలసట ఎరుగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరు కలవారిగా ఉంటారు. సాధారణంగా వీరి సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారికి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా అంతే కష్టమనే చెప్పాలి. ఈ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దాని వలన మొండితనం పట్టుదలగా మారుతుంది. దీని వలన నష్టం కూడా చేకూరుతుంది. కనుక మొండి పట్టుదలను మీరు ముందుగా విడవాల్సి ఉంటుంది.
ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణ్యాలను సేకరించుట వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటారు. ఏదైనా కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం కూడా క్రమంగా క్షీణించే అవకాశం అయితే ఉంటుంది. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించిన వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారంగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి పదవులు పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టరు. వీరు వయసులో శ్రమపడని కారణంగా చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట గలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట కూడా కలిగి ఉంటుంది. వృషభ రాశి వారు ఎటువంటి విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వీరి భార్య వైపు నుండి చాలా మంచి సపోర్ట్ కూడా వీరికి కలిగి ఉంటారు. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో వీరు ఎప్పుడూ ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు ఎంతటి పరిస్థితిలో ఉన్నా సరే వీరు చక్కగా ధైర్యంగా ఎదుర్కొనే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.